సత్యసాయి జిల్లా హిందూపురంలో పాత నేరస్తులకు సీరియస్ వార్నింగ్ ఇచ్చారు ఎస్పీ సతీష్ కుమార్. హిందూపురం సమీపంలోని తిలక్ నగర్ లో కార్డన్ సెర్చ్ నిర్వహించారు ఎస్పీ సతీష్ కుమార్. నేరగాళ్లకు షెల్టర్ గా మారిన తిలక్ నగర్ ను గుర్తించి అక్కడ ఫోకస్ పెట్టారు పోలీసులు. ఈ సందర్భంగా నేరాలకు పాల్పడుతున్న వారికి సీరియస్ వార్నింగ్ ఇచ్చారు ఎస్పీ. మీ ప్రవర్తనలో మార్పు రాకపోతే పోలీసులు కఠిన చర్యలు తీసుకోకపోవడం జరుగుతుందని హెచ్చరించారు. నేరాలు నియంత్రించడమే పోలీసుల ముఖ్య లక్ష్యమన్నారు. తిలక్ నగర్ లో 2019 నుంచి 25 సంవత్సరానికి 30 నేరాలు జరిగాయన్నారు. నేరాలు నియంత్రించేందుకు ప్రత్యేకంగా ఈ ప్రాంతంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తామన్నారు. తిలక్ నగర్, సలామత్ నగర్ లో రికార్డు లేని 40 ద్విచక్ర వాహనాలను గుర్తించారు పోలీసులు. సీజ్ చేసిన వాహనాలను హిందూపురం 2 టౌన్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీతో పాటు డీఎస్పీ మహేష్, సిఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఇది మన పులిపర్తి పంచాయతీకి వస్తుంది తిలక్ నగర్. మనకి హిందూపూర్ 2 టౌన్ లిమిట్స్ బార్డర్ హిందూపూర్ టౌన్కి దగ్గర ఉంది. ఇక్కడ అన్ని మతాలు కులాలు కూడా ఇక్కడ కలిసిమెలిసి ఉంటున్నారు. సో ఎక్కువ ఈ బెంగళూరు హిందూపూరు రైల్వే ట్రాక్ పక్కన కూడా ఉంది ఇది. సో ఇక్కడ దాదాపు 400 కుటుంబాల వరకు ఈ తిలక్ నగర్లో మాత్రమే ఉంది. చుట్టుపక్కల ఆర్టీసీ కాలనీ, ఇందిరమ్మ కాలనీ, ఆ తర్వాత డ్రైవర్స్ కాలనీ, సౌకత్ నగర్, సో ఇలాంటి అన్ని చుట్టుపక్కల దాదాపు ఈ పులిమర్తి మండల్కి తిలక్ నగర్ అనేది మెయిన్. దాని చుట్టుపక్కల చాలా కాలనీస్ నగర్ ఉన్నాయి. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, మీరు ఇల్లు ఎవరెవరు మీరు కట్టుకున్నారో వాళ్ళు ఎవరికి మీకు రెంట్కి ఇస్తున్నారు, ఇదన్నీ కూడా మీకే ఐడియా లేకుండా తక్కువ రెంట్ వస్తుంది కాబట్టి వాళ్ళ ఆధార్ కార్డు కానీ అడ్రస్ అంటే వాళ్ళు ఐడెంటిఫికేషన్ డీటెయిల్స్ ఏమీ లేకుండా మీరు ఇల్లుని అప్పగిస్తున్నారు. సో దీనివల్ల ఇక్కడ ఎవరు వచ్చి ఉంటున్నారు, ఎవరు అంటే ఇక్కడ మానిటరింగ్ కూడా చాలా కష్టమైపోతుంది. అంటే పెద్ద ఏరియా, ఎవరు ఉన్నారు ఎవరు లేకున్నారు తెలియకపోవడం వల్ల మనకు కూడా ఇప్పుడు పర్మనెంట్గా ఉన్న వాళ్ళంటే మనకు కూడా తెలుసు ఇల్లులో పలానా వాళ్ళు ఉన్నారు, పలానా వాళ్ళు ఉన్నారు, కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చారంటే మనకు ఐడియా ఉంటాయి. అలాంటి ఐడియా మనం ఎక్కడ లేకపోవడం వల్ల ఇక్కడ నేరాలు కూడా ఎక్కువ జరుగుతున్నాయి. అది మీరు అందరూ గ్రహించాలి. గతంలో 2018 నుంచి 2024-25 వరకు కూడా దాదాపు 30 అఫెన్సెస్ వరకు ఇక్కడ జరిగింది. దాంట్లో దాదాపు 10 ఆ బాడీలీ అఫెన్సెస్, మర్డర్ కానీ అటెంప్ట్ టు మర్డర్ కానీ ఒకరిని కొట్టుకోవడం కానీ కూడా ఇక్కడ జరిగింది. కారణాలు ఏంటి, ఇక్కడ ఎవరు ఉన్నారు ఎవరు వెళ్ళిపోయారని మీకు ఎవరికి తెలియదు.
సో రాబోతున్న రోజుల్లో ఇక్కడ కొంచెం అంటే ఇప్పుడు సిఐ గారు, ఎస్ఐ గారు, డిఎస్పీ గారు ఇప్పుడు అందరూ కూడా ఇల్లు టు ఇల్లు కూడా వచ్చి మాట్లాడినట్టు నాకు తెలిసింది. సో ఇప్పుడు కూడా నేను కూడా ఒకరిద్దరితో పాటు మాట్లాడాను. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు డ్రోన్. సో కమింగ్ డేస్లో పోలీసింగ్ అనేది మాక్సిమం ఈ డ్రోను, తర్వాత అక్కడ సీసీటీవీ కెమెరాస్ కూడా ఇన్స్టాల్ చేయాలని చెప్పి భావిస్తున్నాము. దానికి మీ అందరి సపోర్ట్ కూడా కావాలి. ఓకే, దాదాపు ఇక్కడ 400 కుటుంబాలు ఉన్నాయి. దాంట్లో పర్మనెంట్గా ఇల్లు కట్టుకున్న వాళ్ళు కూడా మీరు చాలా మంది ఉన్నారు. మీరు ఇల్లు ఇల్లుకి పెట్టకపోయినా ఇంపార్టెంట్ జంక్షన్లు అన్ని కూడా 4-5 కెమెరా పెట్టుకో, ఒక కెమెరా 4,000 రూపాయలు పెట్టుకున్నామంటే మనకి ఇంకా రక్షణ బాగుంటాయని చెప్పేసి అదొక పాయింట్. మీరు అందరూ సహకరించాలి. ఒకరు 500, 400 వేసినా మనకి ఈజీగా మన తిలక్ నగర్లో మాత్రమే 8 to 10 కెమెరాలు పెట్టచ్చు. ఓకే, అప్పుడు నేరాలు ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. రెండవది, ఇప్పుడు రీసెంట్గా మా మర్డర్ కూడా ఒకటి జరిగింది. మర్డర్ చేసిన వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. ఎలాంటి అసాంఘిక దీని సంఘటనలో పాల్గొన్న వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటాం. మీరు కూడా కొత్త వాళ్ళని ఎవరు ఇక్కడ అలో చేయకూడదు. మీరు హిందూపూర్ నుంచి నేరాలు చేసుకోవడానికి కోసం ఇక్కడ వస్తున్నారు. ఓకే, అది మీ కుటుంబాలు కూడా ఇక్కడే ఉంటారు, మీ చిన్నపిల్లలు ఇక్కడే ఉంటారు. ఈ ఏరియాని రక్షించుకోవడం మీ బాధ్యత కూడా అని చెప్పేసి చెప్తున్నాను. సో ఎనీవేస్, మీకు ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో మనకి ఎమర్జెన్సీ కాల్స్ కూడా పెద్దదిగా అక్కడ నుంచి రావడం అనేది చాలా తగ్గిపోయింది. అంటే మనకి పోలీసింగ్ బాగా జరిగినట్టు నేను అనుకుంటున్నాము. ఇంకా కూడా ఎక్కడైనా లోటుపాట్లు ఉన్నా కూడా ఇంకా మేము బెటర్గా చేస్తాము. మీరు ఆడవాళ్ళు కానీ మగవాడు కానీ నాకెంతు నాకేమి సంబంధం లేనట్టు మీరు ఎవరు ఉండకూడదు. ఏదైనా ఇష్యూ ఉందంటే ఖచ్చితంగా పోలీస్ దృష్టికి పెట్టాలి. నైట్ టైంలో కూడా మీరు యంగ్స్టర్స్ ఉన్నారు, మీరు కూడా ఒక చిన్న నైట్ ఒక 12 to 1, 12 to 2 ఆ టైంలో మీరు కూడా ఒకసారి తిరుగుకోవాలి. Because ఇక్కడ మర్డరు ఒక గాలి షెట్లో జరిగింది. అక్కడ నుంచి ఇక్కడ తీసుకుని వచ్చారు, తాపించారు, జాలి జరిగారు. ఇక్కడ కూడా ఇక్కడ పక్కనే ఉన్నారు. ఎందుకు ఇక్కడ ఎవరు పట్టించుకోరు, ఇక్కడ ఎవరు రారు అనే ధైర్యంతో పాటు. సో పోలీస్ మేము కూడా అన్ని చోట్ల ఉండాలంటే చాలా కష్టం. సో మీ సపోర్ట్, ప్రజల సపోర్టు మనకు చాలా అవసరం అని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇప్పుడు బైక్ కూడా మనం సీజ్ చేయడం జరిగింది. దీంట్లో మీరు కర్ణాటక నుంచి కానీ బయట దీని నుంచి కానీ మీరు బైక్ అనేది వాళ్ళు కర్ణాటక నుంచి ఒక 15 సంవత్సరాలు వాడుకున్న తర్వాత వాళ్ళు తోసేయడానికి ఏంటంటే మీరు వెళ్ళి తీసుకుంటారు. మీరు బుక్ కానీ దానికన్నా ప్రూఫ్ కానీ ఏమీ ఉండదు. సో ఇదే రేపు దొంగతనం జరిగినా ఈ బైక్తో పాటే దొంగతనాలు చేయడము, క్రైమ్ చేయడం అనేది జరుగుతాయి. కాబట్టి ఆటోస్ కూడా ఒక 6 ఆటో మేము సీజ్ చేయడం జరిగింది. దానికి కూడా ప్రాపర్ రికార్డ్స్ లేదు. ఓకే, సో ఇదన్నీ కూడా మీరు ప్రాపర్ రికార్డ్స్ ఇచ్చిన తర్వాత మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాము. అదర్వైజ్ మీరు ఎస్ఐ గారి దగ్గర, సిఐ గారి దగ్గర ఎందుకు బుక్ లేదు, మీరు ఎప్పుడు తీసుకుంటారు, ఎవరి దగ్గర తీసుకుంటారు అని చెప్పేసి మీరు ఒకవేళ రాసి ఇచ్చారంటే దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు డెసిషన్ ఇస్తారు.